హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, ప్రభుత్వ ఉన్నత పాఠశాల భద్రాచలంలో విద్యను అభ్యసిస్తున్నటువంటి బీసీ హాస్టల్ విద్యార్థులు ఇటీవల కాలంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జిల్లా స్థాయిలో ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బీసీ హాస్టల్ విద్యార్థులు చాలామంది రాష్ట్ర స్థాయి క్రీడలకు సైతం ఎంపికయ్యారు. ఎంపికైనటువంటి క్రీడాకారులకు పతకాలు, ప్రశంసా పత్రాలు జిల్లా అధికారుల చేత అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఆ విద్యార్థులను ఈరోజు స్థానిక ఎమ్మెల్యేటువంటి డాక్టర్ తెల్లం వెంకట్రావు గారు, పాఠశాల ప్రధానోపాధ్యాయులైనటువంటి పద్మజ గారు ఆ విద్యార్థులను అభినందించారు. అలాగే ఆ విద్యార్థులకు పాఠశాల స్థాయిలో చక్కని తర్ఫీదు ఇచ్చినందుకు గాను పాఠశాల పీడీ గారైనటువంటి రమేష్ గారిని స్థానిక ఎమ్మెల్యే వెంకట్రావు గారు, అలాగే హెచ్ఎం గారైనటువంటి పద్మజ గారు, ఇతర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అభినందించారు. ఇప్పుడు స్క్రీన్పై చూస్తున్నటువంటి చిత్రాలు ఆ విజయాలకు సంబంధించినవే.